హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు మనం స్వీట్ పొటాటో తన బజ్జీ చూద్దాము. చాలా చాలా టేస్ట్ ఉంటాయన్నమాట. కొందరు కొందరు చాలా వరకు గెన్సుగడ్డ కూడా అంటారు దీన్ని, మొరంగడ్డ అంటారు. అయితే వీటిని చాలామంది తినరు. అయితే ఇట్లా బజ్జీ చేసుకొని తింటే మనము అది తిన్నట్టు ఉంటుంది అండ్ బజ్జీ తిన్నట్టు ఉంటుంది. సో అది ఇప్పుడు చూద్దాము. ఇక్కడ నేనైతే కొంచెం శనగపిండి తీసుకున్నా, ఒక కప్పు. అందులో ఇప్పుడు మనము ఇక్కడ అదే స్వీట్ పొటాటో కూడా ఇంకా కట్ చేసుకోలేదు. మనకి ఇష్టం వచ్చినట్టు రౌండ్గా కట్ చేసుకోవచ్చు, పెద్దగా కట్ చేసుకోవచ్చు, ఎట్లయినా కట్ చేసుకోవచ్చు దీన్ని. అయితే అంతలోపు మనం పిండిని అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు దీనిలో మనము ఇక్కడ నేను మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్టు, వాము, జీలకర్ర, ఉప్పు, పసుపు అండ్ వంట సోడా వేసుకున్నాను అనమాట. ఇది పిండి మనము కొంచెం జారుడు పిండిలాగా కలుపుకోవాలి వాటర్ వేసుకుంటూ. ఇది మనకు జారుడు పిండిలాగా కలిపితేనే మనకు బజ్జీలు పొంగుతాయి అన్నమాట. ఇట్లా చేసుకోవాలనుకున్నప్పుడు మనము ఏదైనా సరే, అరటికాయ అయినా సరే ఇట్లా మనకు జారుడు పిండే ఉండాలి. ఒకసారి చూడండి, ఇట్లా లిక్విడ్ ఈ టైప్లో ఉండాలన్నమాట. ఇప్పుడు నేనైతే స్వీట్ పొటాటోస్ని కొంచెము అరటికాయలాగా పెద్ద పెద్దగా కట్ చేసుకుంటున్నా ముక్కల్ని. దీన్ని ఇప్పుడు కట్ చేసుకొని చూపిస్తాను. ఓకే, ఇక్కడ నేను ఇట్లా కట్ చేసుకున్నా అనమాట. ఇవన్నీ కలిపేసుకొని మనం ఇప్పుడు స్టవ్ మీద బాణలీలో ఆయిల్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం బజ్జీల్ని వేసుకుందాం. బాగుంటాయి అన్నమాట, బాగా ఉడుకుతాయి కూడా మనకి, లోపల గట్టిగా ఏమి ఉండవు పొటాటోస్. ఇవి స్వీట్ పొటాటోస్ మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఓకే, ఇవి మెల్లగా తిప్పుకుందాం. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంటుంది కాబట్టి కొంచెం భయపడుతూ ఉంటాను అనమాట నేను. ఇట్లా పొంగినాయి చూడండి ఒకసారి. ఇంకా కొంచెం పెద్ద పెద్దగా కూడా వేసుకోవచ్చు మనము. నేను ఇప్పుడు పెద్దవి కూడా వేసుకొని చూపిస్తా. ఇవైతే రెడీ అయినాయి, ఇక్కడ పొంగినాయి చూడండి ఒకసారి, ఇట్లా పొంగినాయి. ఇప్పుడు మళ్ళీ నేను పెద్దగా వేసుకున్నాను అనమాట కొంచెము. మనం ఎట్లా వేసుకుంటే అట్లా వచ్చేస్తాయి.
ఇప్పుడు వేయించుకొని నేను ప్లేట్లోకి తీసుకుంటా. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది. చూడండి ఒకసారి ఎంత బాగా పొంగినాయి. వావ్! ఇప్పుడు మనకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన స్వీట్ పొటాటో bajji ready. Evening time మీరు కూడా తప్పకుండా ఇవి ట్రై చేయండి. ఎందుకంటే మనకి ఈవినింగ్ టైమే స్నాక్స్ తినాలనిపిస్తుంది ఏవో ఒకటి. అప్పుడు ఈ స్వీట్ పొటాటోస్ ఉంటే మీరు కూడా ట్రై చేయండి. లోపల మాత్రం మెత్తగా ఉడికి మంచిగా వస్తాయి అన్నమాట, గట్టిగా ఏముండదు. ట్రై చేసి మీరైతే కామెంట్ చేయండి. ఒకసారి మేము ఇది కట్ చేసుకొని కూడా చూపిస్తాం ఒకసారి. లోపల మంచిగా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ దాన్ని మనము కట్ చేసి ఆ పీస్ని కూడా చూపిస్తాను, మిర్చిని. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువైందనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. నాకైతే టేస్ట్ అయితే సూపర్ వచ్చినాయి అన్నమాట. ఇందులో కొంచెం సోంపు వేసుకునే వాళ్ళు సోంపు వేసుకొని ధనియాలు కూడా వేసుకోవచ్చు, ఇంకా బాగుంటాయి. కానీ నేను వేయలేదు అట్లా.